నమస్తే, welcome to Ankusam News. Anaparthi నియోజకవర్గం బీజేపీ ఎమ్మెల్యే అతని అనుచరులు చేస్తున్న అరాచకాలను ఖండిస్తూ వైఎస్ఆర్సీపీ నాయకులను కార్యకర్తలకు సంఘీభావం తెలపడానికి బయలుదేరుతున్న వైఎస్ఆర్సీపీ నాయకులు అనపర్తి మాజీ శాసనసభ్యులు డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి మరియు వైఎస్ఆర్సీపీ శ్రేణులను అడ్డుకోవడానికి అనపర్తిలోని వైఎస్ఆర్సీపీ కార్యాలయం వద్ద మోహరించిన పోలీసులు.
ఏ కార్యక్రమం మరి అక్కడ కొంతమందిని డౌన్ డౌన్ అని, అదే విధంగా కొంతమందికి వ్యతిరేకంగా మరి స్టేట్మెంట్ ఎందుకు ఇచ్చారు?
మాకు అక్కడ ఇష్యూస్ ఏం లేవు సార్.
ఏం లేదు, స్టేట్మెంట్ ఇచ్చి పెడతాను,
సార్
వీడియో మీకు ఇచ్చి పెడతాను. మరి కాదు కాదు, ఎవరి నుంచి కనీసం ఒక్కళ్ళ నుంచి కూడా మీకు నుంచి రియాక్షన్ లేదు.
సార్
ఒక్కళ్ళంటే ఒక్కళ్ళు అక్కడికి వెళ్ళలేదు.
సార్ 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 ఏం మాకు ఏంటంటే సార్, లా అండ్ ఇష్యూ కాకుండా చూసుకుంటాం, అది మెయిన్ సార్, అది సార్.
మేము నిరసన తెలిపినా కానీ గొడవ కాదండి. అంటే వంట వార్పు ఉంటుంది అనుమతి, వంట వార్పు ఉంటుంది అనుమతి, టెంట్ అనుమతి
సార్ మీరు.
ఛార్జింగ్.
కానీ అక్కడ జరిగే అవినీతి కార్యక్రమాల గురించి మాట్లాడడం గురించి అయితే వాళ్ళ మీద వీళ్ళు దాడి చేస్తున్నారు.
పట్టించుకోరు. రెండు వైపుల నుంచి మీరు ఇష్యూ క్లోజ్ చేయండి. ఏముండదు. మీరు ఒకరినేమో కంట్రోల్ ఉండమని, రెండో వాళ్ళని ఏమో మీరు ఎంకరేజ్ చేస్తున్నారా? ఏముంది? ఏముంది? ఎక్కడ ఉంది? పుణ్యకాలం కాస్త అయిన తర్వాత, పుణ్యకాలం కాస్త అయిన తర్వాత.